హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ బిస్కెట్స్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. హెల్దీ అని ఎందుకన్నానంటే కరకరలాడుతూ కమ్మగా ఉండే ఈ బిస్కెట్స్ని గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాను. అందుకే అన్నానండి హెల్దీ అని. చాలా తక్కువ టైంలో ఎంతో easyగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బిస్కెట్స్ని. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా, పెద్దవాళ్ళు టీ టైంలో తినడానికైనా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. చాలా సింపుల్గా easyగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. బిస్కెట్స్కి కావాల్సిన పదార్థాలు: 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అండి, 1 కప్పు బెల్లము, 10 జీడిపప్పులు, 10 బాదము, పావు కప్పు పాలు, ఒక 5 ఇలాచి. ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. బెల్లం కూడా అంతే తీసుకున్నాను. అన్ని సమానమైన కప్పులతోనే తీసుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నాను. తీసుకొని బెల్లాన్ని ఈ బౌల్లో వేసేసుకొని, పాలు వేసేసుకొని, ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. బెల్లం కరిగిపోతుంది, వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఈ కాచి చల్లార్చిన పాలే. ఒక మిక్సీ జార్ తీసుకొని బొంబాయి రవ్వని వేసేసుకుందాము. ఆ తర్వాత ఇలాచి, కాజు, బాదం కూడా వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నానండి, ఎక్కడ పలుకులు లేకుండా. ఇప్పుడు ఈ పౌడర్ అంతటిని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా ఒక బౌల్ అయితే పెట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు గోధుమ పిండి కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. అంతా రవ్వ గోధుమ పిండి కూడా కలిసిపోయే విధంగా మిక్స్ చేసుకుందాము. ఈ పిండిలోకి ఒక చిటికెడంతా సాల్ట్ అయితే వేసుకుందాము. వేసుకొని మరలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. 2 స్పూన్ల వేడి వేడి నెయ్యినైతే వేసుకుందాము. వేడి చేసుకున్న నెయ్యిని మాత్రమే వేసుకోవాలి. 2 స్పూన్లు వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇదంతా స్పూన్ తోటి ఒకసారి మిక్స్ చేసుకుందాము, ఎందుకంటే వేడిగా ఉంది కదా నెయ్యి. ఇప్పుడు స్పూన్ పక్కన పెట్టేసి పిండంతటికి ఈ నెయ్యి అంతా బాగా అప్లై చేసుకుందాము. పిండంతటికి బాగా పట్టిస్తే మన బిస్కెట్స్ కూడా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పిండంతా ఈ విధంగా పట్టించేసిన తర్వాత ఇలా ముద్దలాగా వస్తే నెయ్యి సరిపోయినట్లు అనమాట. బెల్లము పాలు కలిపినవి, బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదండి పాలలో, ఆ పాలనైతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మనము నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, పిండి అనేది వెంటనే చేసేసుకోవచ్చు. కొంచెం పాలు మిగిలాయండి, ఆ పాలు కూడా దీంట్లో వేసేసుకొని పిండిని ఈ విధంగా అయితే తడి పెట్టుకున్నాను. ఒకసారి ఒక 2 మినిట్స్ ఇలా కొంచెం అంతా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా చేసేసుకోవటం, ఇంకా పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాపింగ్ బోర్డు మీద ఇలా వేసుకొని ఒక 4 పార్ట్లాగా చేసుకున్నాను. చాలా సింపుల్ అండి ఈ బిస్కెట్స్ చేసుకోవటం. ఎంత సింపులో అంత టేస్టీగా ఉంటాయి. పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకుని ఇంట్లో వాళ్ళకి పిల్లలకి పెట్టొచ్చండి. ఇలా బాల్ లాగా చేసుకున్నాను. చేసేసుకుని చపాతీ రోలర్ తోటి మందమైన చపాతీ లాగా చేసుకుందాము. పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్లుగా చేసుకోవాలి. ఇది కొంచెం స్టిక్ అవుతుందండి, అందుకని కొంచెం పొడి పిండి అయితే వేసుకున్నాను. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. చూసారు కదండి, ఈ మందంగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు మీ దగ్గర కట్టర్ ఉంటే కట్టర్ తోటి కట్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాసు తోటి నేను ఇలా రౌండ్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిగతా పిండి అంతటిని కూడా ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ప్లెయిన్గా కాకుండా నేను వీటికి ఒక మంచి డిజైన్ ఇవ్వాలని, పిల్లలు చూస్తే కూడా ఇష్టంగా తింటారు కదా ఇలా చేస్తే అని చెప్పేసి నేను ఫోర్క్ తోటి ఇలా హోల్స్ అయితే పెడుతున్నాను. మీకు నచ్చితే ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే చేయండి. అన్ని బిస్కెట్స్కి ఇలాగే హోల్స్ పెట్టుకున్నాను. చూడటానికి కూడా చాలా బాగున్నాయి. ఇంకా అన్ని కూడా ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ఎక్కువ హీట్లో ఉండకూడదు, తక్కువ వేడిలోనే ఉండాలి. ఎక్కువగా వేయకుండా కడాయిలో ఎన్ని పడతాయో అన్నే వేయండి. అయితే ఒక 3 మాత్రమే వేసాను. వేసిన వెంటనే కదపకూడదు, వాటంతట అవే పైకి వస్తాయి. వచ్చిన తర్వాత నిదానంగా కలపాలి, ఎందుకంటే విరిగిపోతాయి. సాఫ్ట్గా ఉంటాయి కదా ఆయిల్లో వేయగానే, అందువల్ల విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కూడా మెత్తగా ఉన్నట్లుగానే ఉంటాయి, కానీ ఆరిపోయిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట ఈ బిస్కెట్స్. ఒకసారి తప్పకుండా ఈ బిస్కెట్స్ని ట్రై చేయండి. చాలా హెల్దీ కూడా. గోధుమ పిండి బెల్లమే కదండి దీంట్లో వాడింది. దీంట్లో అన్హెల్దీ అనేది ఏమీ లేదు కదా. చూసారుగా ఫ్రై అయిపోయాయి. ఇట్లా తీసేసుకుంటున్నాను జాలిగరిటెతోటి. తీసుకొని ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. మిగతావి కూడా అలాగే ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. చూడటానికి మ్యారీగోల్డ్ బిస్కెట్ లాగా ఉన్నాయండి, కానీ అంతకంటే టేస్టీగా ఉన్నాయన్నమాట ఈ బిస్కెట్స్. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ చాలా కమ్మగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరికీ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.